చేనేత వస్త్రాలను ధరిస్తే ఒకవైపు ఆరోగ్యం, మరోవైపు హోదా లభిస్తుందని ఎన్టీఆర్ జిల్లా బీజేపీ అధ్యక్షులు అడ్డూరి శ్రీరామ్, బీజేఎంఎం ఏపీ జోనల్ ఇన్ఛార్జ్ చిగురుపాటి లక్ష్మి అన్నారు. వన్ టౌన్ గాంధీజీ మహిళా కళాశాల ప్రాంగణంలో జాతీయ చేనేత దినోత్సవం ఘనంగా నిర్వహించారు. భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీమతి దగ్గుబాటి పురందేశ్వరి, జాతీయ మహిళా మోర్చా అధ్యక్షురాలు వనితా శ్రీనివాస్, బీజేపీ రాష్ట్ర మహిళా మోర్చా అధ్యక్షురాలు నిర్మలా కిషోర్ ఆదేశాల మేరకు ఎన్టీఆర్ జిల్లా మహిళా మోర్చా మరియు గాంధీజీ మహిళా కళాశాల కమిటీ సంయుక్తంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా విచ్చేసిన వారు మాట్లాడుతూ మోడీ పీఎం కావడంతోనే చేనేత పరిశ్రమకు మంచి రోజులు వచ్చాయన్నారు. గతంలో చేనేత అన్నలు ఆత్మహత్యలు చేసుకునేవారన్నారు. మోడీ చేనేత రంగంపై ప్రత్యేక దృష్టి సారించి వారి సంక్షేమం కోసం అనేక ప్రణాళికలు రూపొందించి ఒకవైపు అమలు చేస్తూ మరోవైపు విదేశాల్లో సైతం చేనేత వస్త్రాలకు డిమాండ్ పెంచే విధంగా చర్యలు చేపట్టారన్నారు. ఎన్డీఏ ప్రభుత్వంలో చేనేత సంఘానికి పూర్వ వైభవం తీసుకొచ్చే విధంగా అటు ప్రధానమంత్రి, ఇటు రాష్ట్ర ముఖ్యమంత్రి పలు ప్రణాళికలు సిద్ధం చేసి అమలు చేస్తున్నట్లు వారు వివరించారు. ప్రస్తుత పరిస్థితుల్లో సాధ్యమైనంత వరకు ప్రతి ఒక్కరూ చేనేత వస్త్రాలు కొనుగోలు చేసి చేనేత అన్నలకు అండగా ఉండాలని పిలుపునిచ్చారు. చేనేత ఉత్పత్తులను విదేశాలకు సైతం ఎగుమతులు చేసే విధంగా పీఎం మోడీ చర్యలు తీసుకున్నారన్నారు. ఖద్దరు దుస్తులను సాధ్యమైనంత వరకు అందరూ కొనుగోలు చేసి ధరించాలన్నారు. చేనేత రంగానికి చేయూత ఇవ్వాల్సిన బాధ్యత ప్రజలపై ఉందన్నారు. ఈ కార్యక్రమానికి గాంధీజీ మహిళా కళాశాల కమిటీ చైర్మన్ కొత్తమాసు వెంకట పిచ్చయ్య అధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షులు బి రత్నకుమారి, ఎన్టీఆర్ జిల్లా మహిళా మోర్చా అధ్యక్షులు శ్రీమతి ఎర్రా సునీత, మీడియా ఇన్ఛార్జ్ శ్రీమతి గాయత్రి, ఎస్సీ మహిళా మోర్చా రాజేశ్వరి, విజయశాంతి, జిల్లా స్వచ్ఛ భారత్ కన్వీనర్ ఎర్రా రవిచౌదరి మరియు బీజేఎంఎం మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
చేనేత దినోత్సవ శుభాకాంక్షలు. ముఖ్యంగా ఈరోజు దేశవ్యాప్తంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు చేనేత జాతీయ దినోత్సవం వివిధ కార్యక్రమాల రూపేణా జరగాలి. ఖాదీ వస్త్రాలు, చేనేత వస్త్రాలు కొనుగోలు చేయాలనేటువంటి ఒక నినాదాన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా వన్ టౌన్లో గాంధీ మహిళా కళాశాలలో చేనేత వస్త్రాలు ధరించినటువంటి ఒక చిన్న విద్యార్థిని ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా చిన్న షో ఏర్పాటు చేసే కార్యక్రమం గాంధీ మహిళా కళాశాల చైర్మన్ అయినటువంటి కొత్తమాసు వెంకట పిచ్చయ్య గారు ఆధ్వర్యంలోని మహిళా మోర్చా జిల్లా అధ్యక్షులు ఎర్రా సునీత గారు, చిగురుపాటి లక్ష్మి గారు, గాయత్రి గారు, బొమ్మదేవ రత్నకుమారి గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం ఇక్కడ చేపట్టడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా చేనేత వస్త్రాలు ధరిద్దాం, నేతన్నలను కాపాడుదాం అనేటువంటి ఒక గొప్ప నినాదం నరేంద్ర మోడీ గారు ప్రధానిగా బాధ్యతలు తీసుకున్న నాటి నుండి చేనేత వస్త్రాలు నేచే నేతన్నలను ఆదుకోవడంలో అనేక రకాలుగా విజయం సాధించడం జరిగింది. 2014 ముందు వరకు చేనేత నేతన్నల కార్మికులు ఎవరైతే చీరలు నేచే నేతన్నలు ఉన్నారో ఆత్మహత్యలకు గురై రకరకాల ఇబ్బందులు పడుతూ తన కుటుంబాన్ని పోషించుకోలేక రంగురంగు చీరలు ఇచ్చి అల్లి అనేక మంది మహిళలు ఆనందంగా కట్టుకొని ముందుకెళ్లే విధంగా ఇచ్చినప్పటికీ వారి జీవితాల్లో మాత్రం వెలుగులేక ఆకలి చావులయ్యి వాళ్ళ పిల్లల్ని కూడా భవిష్యత్తు ఇవ్వలేని పరిస్థితిలోని ఉండడం మనం చూసాం. కానీ 2014 తర్వాత నుండి చేనేతలు ఆదుకోవాలన్నటువంటి ఒక గొప్ప సంకల్పంతో మన సంస్కృతి సాంప్రదాయాలను కాపాడేది దేవతామూర్తులు లక్ష్మీదేవి, సరస్వతి అమ్మవారు లాంటి విగ్రహాలకు చీరలు కట్టే దానికి అందించిన చీరలు చేనేతలనలే. అదేవిధంగా మన సంస్కృతి సాంప్రదాయాలను కాపాడడంలోని ప్రపంచంలోనే అత్యున్నతి సంస్కృతి సాంప్రదాయంగా నిలబెట్టినటువంటి చేనేతలను అన్ని రకాలుగా ఆదుకోవాలన్నటువంటి ఒక గొప్ప సంకల్పంతో ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకోవడం అన్ని రకాలుగా ఈరోజు ఆనంద అష్టైశ్వర్యాలతోని ఆనందంగా ఉంటున్న నేపథ్యం ఈ 10 సంవత్సరాలుగా నరేంద్ర మోడీ గారు తీసుకున్నటువంటి నిర్ణయాలు మనం చూడడం జరిగింది. దేశవ్యాప్తంగా స్వాతంత్రోద్యమం జరుగుతున్న నేపథ్యంలోనే ఆనాడు గాంధీ గారు కూడా నాటి నుండి కూడా ఖాదీ వస్త్రాల్ని ప్రోత్సహించడం చూసాం. తర్వాత కాలంలో వచ్చినటువంటి పాలకులు చేనేతలను ఎంత ఘోరాది ఘోరంగా అన్యాయం చేసి సందర్భాలు కూడా మనం చూసాం. కాబట్టి చేనేత కార్మికులు ఎవరైతే నేతన్నలు ఉన్నారో వాళ్ళు ఆనందంగా ఉన్నప్పుడే మన సంస్కృతి సాంప్రదాయాలు కూడా కాపాడబడతాయి. ప్రపంచానికి ఈరోజు భారతదేశం విశ్వానికి గురువుగా అవుతున్న నేపథ్యంలో, అయ్యే దిశగా వెళ్తున్న నేపథ్యంలోని అన్ని వర్గాల ప్రజల్ని మనం ఆనందంగా ఉంచాలి అనేటువంటి ఒక గొప్ప సంకల్పంతో ఈరోజు నరేంద్ర మోడీ గారు ముందుకెళ్ళడం మనం చూసాం. ఏదైతే ఒక 5 మీటర్ల 6 మీటర్ల చీరని ఒక చిన్న అగ్గిపెట్టులోని పెట్టిన చరిత్ర ప్రపంచంలోని చరిత్ర భారతదేశంలో ఉన్నటువంటి చేనేత కార్మికులదని చెప్పాలా. ఇలాగా తన ఒంట్లో ఉన్న నరాల్ని దారాలుగా మలిచి తన రక్తాన్ని చెమటగా మలిచి ఒక అందమైన అద్భుతమైన రంగురంగుల చీరలను అందించి మహిళా సోదరీమణుల కట్టుకున్న నేపథ్యంలో ఆనందంగా ముందుకెళ్తున్న నేపథ్యంలో ఈ నేతన్నలు కూడా ఆనందంగా ఉండాలి, వారి జీవితాలు కూడా మెరుగుపడాలనేటువంటి ఒక గొప్ప సంకల్పంతో వివిధ రకాల కార్యక్రమాలు రూపించడం భాగంగా ఈరోజు గాంధీ మహిళా కళాశాలలో కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్న విద్యార్థిని అందరికీ కూడా నా హృదయపూర్వక శుభాభినందనలు, శుభాశీస్సులు తెలియజేసుకుంటా ఉన్నాను.
వాళ్ళల్లో చేనేతను ప్రోత్సహించే ఉద్దేశంతో, చేనేత పట్ల వారిలో ఒక స్పృహను పెంచేటటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఇక్కడ సెలెక్ట్ చేసుకొని జరుపుకోవడానికి మాకు అనుమతి ఇచ్చినటువంటి చైర్మన్ సార్ పిచ్చయ్య గారికి ముందుగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ చేనేత అన్నలు ఒకప్పుడు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితిలో ఉండేవారు. మన ప్రీతమ ప్రధానమంత్రి గారు మోడీ గారు ప్రధానిగా అయినటువంటి శుభతరుణం నుంచి కూడా వారికి ప్రోత్సాహకాలు అందించడము, వారు తయారు చేసినటువంటి చేనేత వస్త్రాలకు మన దేశీయంగానే కాకుండా విదేశాలలో కూడా డిమాండ్ పెరిగేలాగా వారి నుండి ఎగుమతులను ప్రోత్సహించి తద్వారా వారి ఆదాయ మార్గాలు పెంపొందించేటటువంటి ప్రణాళికలు రూపొందించడంలో నరేంద్ర మోడీ గారు చేనేత అన్నలకు వెన్నుదన్నుగా నిలబడి ఒక పెద్దన్నలాగా వారికి సహాయ సహకారాలు అందిస్తున్నారు. మోడీ గారి పిలుపు మేరకు ప్రతి సంవత్సరం కూడా మనమందరం దేశవ్యాప్తంగా ఈ నేషనల్ హ్యాండ్లూమ్ డేని జరుపుకోవడం. అంటే నేషనల్ హ్యాండ్లూమ్ డే అంటే చేనేత అన్నలు మనం వెళ్ళి వాళ్ళకి మేమున్నాము, మీకు ఎలాంటి కష్టం వచ్చినా నష్టం వచ్చినా మేము భారతీయ జనతా పార్టీ ద్వారా ప్రధానమంత్రి గారి ద్వారా మీకు ఆ కష్టాన్ని నష్టాన్ని నివారించే ఏర్పాటు చేయటంలో మీకు మేము వారధిగా ఉంటాము అని ఒక భరోసా ఇచ్చి వారు తయారు చేసినటువంటి ప్రొడక్ట్స్ ని మనం ఆ రోజు కొనటం ద్వారా వారి యొక్క ఆదాయ మార్గాన్ని మనం పెంపొందించేటటువంటి దిశగా ప్రయాణం చేయటం అనేది చాలా సంతోషకరమైనటువంటి విషయం. అలాగే మన దేశానికి బిల్ క్లింటన్ గారు ఎస్పెషల్లీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒకప్పుడు ఆయన చీఫ్ గెస్ట్ గా ముఖ్య అతిథిగా రావటం జరిగింది. మనము మన పొందూరు కాటన్ ఆ వస్త్రాన్ని చాలా అపురూపంగా వారికి మనం ప్రజెంట్ చేశాము ఒక బహుమతిగా. అంటే మన చేనేతన్నలు ఏదైతే వస్త్రాలు తయారు చేస్తున్నారో వాటిని ప్రపంచవ్యాప్తంగా విదేశాల్లో కూడా మనము గిరాకీ పెంచుతున్నాం, డిమాండ్ పెంచుతున్నాము. తద్వారా మన చేనేతన్నలు తయారు చేసిన వస్త్రం యొక్క విలువ పెరుగుతా ఉంది. ఇవాళ శ్రీరామ్ గారు చెప్పినట్లు స్వాతంత్రోద్యమ కాలంలో ఏకతాటి మీద నడపాలి. ఏ ప్రజలనైనా సరే ఒక ఉద్యమం చేయాలి అని అంటే ప్రజలందరూ ఐకమత్యంతో ముందుకొస్తే ఆ ఉద్యమం ఒక మహా సంగ్రామంగా తీర్చిదిద్దబడి అది సక్సెస్ దిశగా రూపొందుతుంది. అటువంటి శుభతరుణంలో గాంధీ గారు ఒక పిలుపునిచ్చారు, స్వదేశీ వస్తువుల్నే వాడుకుందామని. ఆ నేపథ్యంలో స్వదేశీ వస్త్రాలని, అంటే మన చేనేతలు తయారు చేసిన వస్త్రాలను మాత్రమే, ఈ ఖద్దరును మాత్రమే ధరిద్దాము అని ఆనాడు గాంధీ గారు పిలుపు ఇవ్వడంతో దేశం మొత్తం ఒకే తాటి మీద నడిచి విదేశీ వస్త్రాలు బహిష్కరించి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అది కొనసాగుతా ఉంది మన ఖద్దరు ధరించడం అనేది. ఈ రోజున గల్లీ లీడర్ నుంచి ఢిల్లీ వరకు, అలాగే రాష్ట్రాల నేలే ముఖ్యమంత్రుల నుంచి దేశాల నేలే ప్రధానమంత్రుల వరకు కూడా మన చేనేతన్నలు ఏదైతే వీవింగ్ చేసి మన ప్రొడ్యూస్ చేస్తున్నారో ఖద్దరిని ధరించడం ద్వారా వారు వారి హుందాతనాన్ని పెంపొందించుకునేటటువంటి అవకాశం దొరుకుతుంది. ఈ ఖద్దరు అనేది అది శుద్ధి చేసే ప్రక్రియలో మనం వాటిని ధరించడం వల్ల మన ఆరోగ్యానికి ఎటువంటి సమస్యలు రావు. అలాగే నీతిగా వాళ్ళు నిజాయితీగా తయారు చేయడం అంటే మన దేశంలో ఉన్న మన అన్నల్ని మనం ప్రోత్సహించుకున్న వాళ్ళం అవుతాం. ఈ నేపథ్యంలో మేము మా మహిళా మోర్చా ద్వారా తెలియజేసేది ఏంటంటే, కొంతవరకైనా మనం చేనేతలను కాపాడుకునేటటువంటి ఉద్దేశంతో మోడీ గారు ఇచ్చిన పిలుపు మేరకు మన ఇంట్లో పిల్లలకి కానివ్వండి, మనకి కానివ్వండి, మన పెద్దవాళ్ళకి కానివ్వండి, మనం ఏదైతే వస్త్రాలు కొనుగోలు చేస్తున్నామో అవి ఈ ఖద్దరు మనం కొనుగోలు చేసినట్లయితే వాళ్ళని, ఆ కళని మనం బతికించుకున్న వాళ్ళం అవుతాం, వాళ్ళకి ప్రోత్సాహాన్ని ఇచ్చిన వాళ్ళం అవుతాం. ఈ నేపథ్యంలో ఈ కార్యక్రమం ఇక్కడ జరుపుకోవడం మాకు చాలా సంతోషం అండి. Thank you. నా పేరు చిగురుపాటి లక్ష్మి. నేను భారతీయ జనతా పార్టీ స్టేట్ జోనల్ ఇన్ఛార్జిగా నా బాధ్యతలు నిర్వహిస్తున్నాను.
Like, subscribe and press the bell icon for new updates.